సంతానం లేకపోవడానికి స్పెర్మ్ కౌంట్ తక్కువగా ఉండడం కూడా ఒక కారణం. మగవారిలో సంతాన సాఫల్యత కలగకపోయేందుకు పలు వీర్యకణాల సంఖ్య తక్కువగా ఉండడం మరియు రకరకాల కారణాలు ఉండవచ్చు. వాటి మొబిలిటీ తక్కువగా ఉండేందుకు లేదా అండాన్ని ఫలదీకరించే శక్తి తక్కువగా ఉండేందుకు ఎన్నో రకాల కారణాలు ఉండవచ్చు. వీర్యం ఉత్పత్తిలో లేదా పనితీరులో చోటు చేసుకునే అసాధారణత్వాలు, సాధారణ ఆరోగ్యం, జీవనశైలి సంబంధిత అంశాలు, కొన్ని రకాల పరిస్థితులకు ఎక్కువగా లోను కావడం ఇందుకు ప్రధాన కారణాలుగా చెప్పవచ్చు. చాలా వరకు సమస్యలు వీర్యానికి సంబంధించినవే అయి ఉంటాయి. వీర్యం చాలా విలువైందని, శరీరం నుంచి దీనిని వృధాగా బయటకు పంపకూడదని కొందరు వాదిస్తుంటారు. వీర్య నష్టం వల్ల పురుషుడు శక్తిని కోల్పోతాడని చెబుతుంటారు. నిజానికి వీర్యంలో ఎటువంటి శక్తిని పురుషునికి ఇవ్వదు. వీర్యం అవసరమేమిటంటే స్త్రీ గర్భం దాల్చడానికి ఉపయోగపడుతుందని చెప్పుకోవాలి. అందరిలో వీర్యం ఉత్పత్తి పరిణామం రీత్యా ఏకరీతిగా ఉండదు. కొందరిలో ఎక్కువ ఉండవచ్చు, మరికొందరిలో తక్కువగా ఉండవచ్చు. సాధారణంగా సగటున పురుషుడు స్ఖలించే వీర్యం రెండు మిల్లీలీటర్ల నుండి ఐదు మిల్లీలీటర్లు ఉంటుంది. ఇది వ్యక్తికి వ్యక్తికి మారొచ్చు. పురుషుడు స్ఖలించే వీర్యంలో ఉన్న శుక్రకణాల వల్ల మాత్రమే స్త్రీ గర్భం ధరించగలుగుతుంది. సాధారణంగా రెండు ఎంఎల్ వీర్యంలో అరవై మిలియన్ల శుక్రకణాలు ఉంటే స్త్రీ గర్భం దాల్చగలుగుతుంది. కొన్ని సందర్భాలలో ఎంతకంటే తక్కువగా ఉన్నప్పటికీ కదలిక ఎక్కువగా ఉన్న ఆరోగ్యవంతమైన శుక్రకణాలుంటే గర్భం దాల్చడానికి ఉపయోగపడుతుంది. మామూలు వ్యక్తులలో అరవై మిలియన్ల వీర్యకణాలుండి వాటిలో నలభై శాతం చక్కని కదలిక ఉంటే ఆరోగ్యవంతమైన వీర్యకణాలుగా గుర్తించగలుగుతారు. కొందరిలో వీర్యకణాల ఉత్పత్తి అసలు జరగకపోవడం కానీ లేదా చాలా తక్కువగా ఉండడం కానీ జరగచ్చు. పురుషుల్లో కనపడే కొన్ని లక్షణాలు వీర్యకణాల సంఖ్య తక్కువగా ఉన్నాయి అనే విషయాన్ని సూచిస్తాయి. విపరీతమైన అలసట. కొంతమంది విపరీతంగా అలసిపోతారు మరియు శక్తి. ఎవరిలో అయితే వృషణముల స్రావము సరిపడినంత స్థాయిలో తక్కువగా ఉంటాయో అటువంటి వారిలో ఈ లక్షణాలు కనబడతాయి. కాసేపు నిద్రపోయినా కూడా తరువాత లేవాలని మరియు వ్యాయామం చేయాలని కొంతమందికి ఉంటుంది. ఇలాంటి లక్షణాలు గనుక ఉంటే వీర్యకణాల సంఖ్య తక్కువగా ఉన్నట్లు అర్థం. కండరాలు సమృద్ధిగా గనుక వృద్ధి చెందకపోతే అటువంటి వారిలో వీర్యకణాల సంఖ్య తక్కువగా ఉంటుంది. ముఖంపై వెంట్రుకలు తక్కువగా ఉండడం హార్మోన్ల సమతుల్యత. హార్మోన్ల సమతుల్యత దెబ్బతినడం వల్ల వీర్యకణాల సంఖ్య తక్కువగా ఉంటుంది. కాబట్టి ముఖంపై వెంట్రుకలు తగ్గడం మొదలవుతుంది. వెంట్రుకలు తక్కువగా ఉన్నా అసలు లేకపోయినా ఆ వ్యక్తుల్లో వీర్యకణాల సంఖ్య తక్కువగా ఉంటుందని ఆరోగ్య నిపుణులు చెబుతున్నారు. భాగస్వామిని గర్భవతి చేయలేకపోవడం. రెండు లేక మూడు సంవత్సరాల నుండి మీ భాగస్వామిని గర్భవతి చేయాలని ప్రయత్నిస్తున్నా అలా గనుక చేయలేకపోతే మీ వీర్యకణాల సంఖ్య తక్కువగా ఉందని అర్థం. అయితే మీ భాగస్వామిలో కూడా సమస్యలు ఉండి ఉండొచ్చు, కానీ మీ వీర్యకణాల సంఖ్య కూడా ఒక లోపమై ఉండొచ్చు.
ఇరవై నుంచి ముప్పై మధ్య వయసును ప్రొడక్టివిటీ ఏజ్ అంటారు. ఈ వయసులో పురుషుల్లో హార్మోన్లు, వీర్యకణాల అభివృద్ధి చెందుతాయి కాబట్టి ఈ దశలో తినే ఆహారం మీద ప్రత్యేక శ్రద్ధ పెట్టాల్సిన అవసరం ఉంటుంది. కాయగూరలు, గింజలు, పప్పులు, కందమూలాలు మానవుడికి ప్రకృతి ప్రసాదించిన అపురూపమైన వరం. ఏ సీజన్లో వచ్చిన ఆహార పదార్థాలు ఆయా సీజన్లలో తినడం వల్ల శరీరానికి సరిపడా పోషకాహారాలు అందుతాయి. అందులో ఇరవై నుంచి ముప్పై మధ్య గల వయసువారు ఆహారం విషయంలో ప్రత్యేక శ్రద్ధ తీసుకోవాలి. మగవారు ఈ వయసులోనే ఎక్కువగా మద్యం తీసుకోవడం, సిగరెట్లు తాగడం లాంటి అలవాట్లకు లోనవుతారు. అవి ఆరోగ్యానికి ఎలాంటి లాభం చేకూర్చకపోగా నష్టం కలిగిస్తాయి. కాలేయం, గుండె, ఊపిరితిత్తులు చెడిపోయి చిన్న వయసులోనే రోగాల బారిన పడతారు కాబట్టి అలాంటి అలవాట్లు మానుకోవాలి. తాజా పండ్లు, తృణధాన్యాలు తీసుకోవడంపై దృష్టి పెట్టాలి.